James Hilton the last horizon అనే ఒక బుక్ రాశాడు. ఇందులో అతను కైలాస పర్వత రహస్యాలను ప్రపంచం ముందు బయటపెట్టాడు. ఈ ప్రదేశం గురించి చాలా బాలీవుడ్ మూవీస్లో కూడా ప్రస్తావించబడింది. హిందూ మరియు బౌద్ధ ధర్మ గ్రంథాల్లో శంబాలా అనే ఒక రహస్యమైన ప్రదేశం గురించి చెప్పబడింది. ఈ ప్రదేశం గురించి డాక్టర్ స్ట్రేంజ్ మూవీలో కూడా రెఫరెన్స్ ఇవ్వబడింది. ఈ శంబాలా అనే రహస్యమైన ప్రదేశం కైలాస పర్వతం దగ్గర ఉందని అంటారు. కానీ ఈ ప్రదేశానికి చేరుకోవడం అంత సులభం కాదు. ఈ ప్రదేశానికి వెళ్లడం ప్రతి ఒక్కరికి సాధ్యపడదు. కానీ అలా చేరుకున్న వ్యక్తి అమరుడు అవుతాడు. అలాగే అతనికి ఎన్నో శక్తులు కూడా వస్తాయని అంటూ ఉంటారు. మీకిది తెలుసుకుని ఆశ్చర్యంగా అనిపించొచ్చు. ఈ ప్రదేశాన్ని కేవలం అందరికంటే ఎక్కువ ఆధ్యాత్మిక జ్ఞానం ఉండే యోగులు, సాధువులు మాత్రమే చేరుకోగలరు. అన్నిటికంటే ఏంటంటే ఒక్కసారి అక్కడికి వెళ్ళిన మనిషి పూర్తిగా భూమి నుండి మాయమైపోతాడు. ఇదే ఈ ప్రదేశాన్ని ఇంకా రహస్యమయంగా మారుస్తుంది. అంతేకాదు, ఎక్కడో అక్కడ చైనా భారతదేశం మీద దాడి చేయడానికి ముఖ్య కారణం కూడా ఈ ప్రదేశమే. ఎందుకంటే ఈ ప్రదేశాన్ని కనిపెట్టి అన్ని దేశాల కంటే శక్తివంతంగా మారగలదని చైనాకి తెలుసు. నైన్టీన్ ఫార్టీ టూలో ఈ కొండల్లో ఒక బ్రిటిష్ ఆఫీసర్ని నియమించారు. అతను కైలాస పర్వతం గురించి ఇంగ్లీష్లో ఎన్నో ఆశ్చర్యకరమైన క్లెయిమ్స్ చేశారు. అతను ఆ కొండల్లో ఇలాంటి చాలామంది యోగులను చూశాడు. వాళ్లపైన చలి ప్రభావం కొంచెం కూడా పడట్లేదు. వాళ్లలో ఏవో విచిత్రమైన శక్తులున్నాయని అనిపించేలా ఉన్నారు. ఆ యోగుల వయసు కూడా కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది. రీసెంట్గా కొన్ని సంవత్సరాల ముందు కూడా ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో ఒక యోగి నగ్నంగా హిమాలయ మంచులోయల్లో ఇలా తిరుగుతూ ఉన్నాడు. అతను తన శరీరం, అన్ని ఇంద్రియాలు అలాగే భావనల మీద పూర్తి నియంత్రణ సాధించినట్టు కనిపించాడు. జ్ఞాన్గంజ్ కూడా కైలాస పర్వతం దగ్గరుంది అంటారు. దీన్ని హిమాలయాల్లో ఉన్న అన్నిటికంటే రహస్యమైన ప్రదేశాల్లో ఒకటిగా నమ్ముతారు. ఈ ప్రదేశాన్ని సిద్ధాశ్రమం అనే పేరుతో కూడా పిలుస్తారు. చాలామంది నమ్మకం ఏంటి అంటే ఈ ప్రదేశం కైలాసంలో ఎక్కడో రహస్యంగా ఉంది అని, అలాగే దాన్ని మామూలు మనుషులు ఎవరూ వెతకలేరు అని. ఎందుకంటే ఈ ప్రదేశం ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంది. మరియు ఈ ప్రదేశంలో యోగులు, సిద్ధులు అలాగే సిద్ధపురుషులు మాత్రమే నివసిస్తారు. ఇది విని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇది ఎంత రహస్యమైన ప్రదేశం అంటే ఈ రోజుకి కూడా ఎవ్వరూ దీనికి మ్యాప్ తయారు చేయలేకపోయారు. అయినప్పటికీ ఎన్నో మూలాల ప్రకారం, ఎంతోమంది చెప్పిన దాని ప్రకారం ఈ ప్రదేశాన్ని కేవలం పవిత్రమైన ఆత్మలాగే ఆధ్యాత్మికతతో ముడిపడిన మనసున్న వ్యక్తి మాత్రమే కనిపెట్టగలడు. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఇక్కడ ఉండే యోగుల దగ్గర ఒక నార్మల్ పర్సన్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ శక్తులు ఉంటాయి. అలాగే వాళ్ళు తమకున్న శక్తులతో మనలాంటి మామూలు మనుషులు కేవలం ఊహల్లో మాత్రమే ఊహించగలిగే పనులు చేయగలరు. ఒకవేళ మీరు ఇప్పుడు కూడా ఈ ప్రదేశాన్ని ఇమాజినరీ ప్లేస్ అనుకుంటే ఒకసారి ఆగండి. ఈ ప్రదేశం గురించి కేవలం హిందూ మరియు బౌద్ధ గ్రంథాల్లో మాత్రమే ప్రస్తావన ఉన్నా కూడా ప్రపంచంలోని చాలామంది పండితుల, శాస్త్రవేత్తల నమ్మకం.
ప్రదేశం నిజంగానే ఉంది. డాక్టర్ ఎర్న్స్ట్ ముల్దషేవ్ చాలామంది ఫిజిసిస్ట్ అండ్ హిస్టోరియన్స్ కూడా ఉన్న తన టీంతో కలిసి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. అతను అలాగే అతని టీం చాలా నెలలు కైలాస పర్వతం దగ్గర గడిపారు అండ్ ఆ పర్వతం యొక్క లోతు మీద పరిశోధన చేశారు. ఆ రీసెర్చ్లో అతని టీం కైలాస పర్వతం న్యాచురల్ ఆబ్జెక్ట్ కాదు, ఒక మ్యాన్ మేడ్ పిరమిడ్ అని క్లెయిమ్ చేశారు. ఈ కైలాస పర్వతం ఫోటోగ్రాఫ్ని చూడండి. ఈ భాగంలో గోడ కనిపిస్తుంది. అలాగే దాని మీద తయారైన స్ట్రక్చర్ని చూసి ఎర్న్స్ట్ ముల్దషేవ్ ఈ రాతి గోడ ఏ విధంగా కూడా జియోగ్రఫికల్ ఫార్మేషన్ అయి ఉండే అవకాశమే లేదని క్లెయిమ్ చేశాడు. అండ్ కైలాస పర్వత పశ్చిమ భాగం, దీని షేప్ మీరు క్లియర్గా చూడొచ్చు. దీని ఈ భాగం ప్రపంచంలో ఉన్న మిగతా పిరమిడ్స్ లాగానే ఉంది. ఎందుకంటే ఇలాంటి స్ట్రక్చర్ ఏదైనా న్యాచురల్ ఆబ్జెక్ట్ది అయ్యే ఛాన్సే లేదు. ఇప్పుడు మీలో చాలామంది అనొచ్చు, కళ్ళకి కనిపించే ఇల్యూజన్ వల్ల ఇలా అయి ఉండొచ్చు. ఎందుకంటే పర్వతం యొక్క ఈ భాగం మీద సూర్యుడు వెలుతురు పడడం వల్ల నీడ పడుతుంది కాబట్టి దీని కారణంగా ఏదైనా ఇల్యూజన్ అవుతుందేమో అని. అయితే ఒకసారి ఆగండి. పగటిపూట వేరువేరు సమయాల్లో తీయబడిన కైలాస పర్వతం యొక్క ఈ ఫోర్ ఫొటోస్ చూడండి. మనం అంచనా వేయొచ్చు. అలాగే నాలుగు గోడలపైన కూడా ఒకేలాంటి ఆకృతులు ఉన్నాయి మరియు అవి వేల సంవత్సరాల క్రితం తయారు చేయబడినవి అయి ఉండొచ్చు. అలాగే వాటివి కొన్ని చెల్లాచెదురైన అవశేషాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ నాలుగు వైపులా ఉన్న గోడల మీద ఇలా కనిపించడం కేవలం కోఇన్సిడెన్స్ అయ్యుండే అవకాశమే లేదు. కానీ ఇంత విశాలమైన మూర్తులను ఇంత పెద్ద పర్వతంపై ఎవరైనా ఎలా చేయగలరు? ఈ ప్రశ్న మీ మనసులో కూడా వచ్చే ఉంటుంది. అయితే మీకు కైలాస మందిరం గురించి తెలిసి ఉండకపోవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన మందిరం. ఎందుకంటే మొత్తం శిలని పైనుండి కింద వరకు తవ్వి ఈ మందిరాన్ని ఎలా తయారు చేశారన్నది ఈ రోజుకి కూడా ఒక పెద్ద మిస్టరీయే. ఒకవేళ వందల మంది మనుషులు రాత్రి పగలు తవ్వి ఈ మందిరాన్ని తయారు చేయడం మొదలుపెట్టినా కూడా ఇలాంటి మందిరాన్ని నిర్మించడానికి వంద సంవత్సరాల కంటే ఎక్కువ సమయమే పడుతుంది. అండ్ ఇది మర్చిపోకండి, ఎలాంటి అడ్వాన్స్ టూల్స్ లేని సమయంలో దీన్ని నిర్మించారు. మీరు తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజుల్లో అడ్వాన్స్డ్ మిషన్ని ఉపయోగించి కూడా ఇలాంటి టెంపుల్ని నిర్మించడం ఇంపాసిబుల్. మీరే ఆలోచించండి, ఒకవేళ ఎల్లోరాలోని కైలాస మందిరం ఇక్కడ చెక్కు చెదరకుండా ఉండకపోయి ఉంటే ఎంతో విశాలమైన ఒక శిలలో పైనుండి కింద వరకు చెక్కబడిన ఇలాంటి ఒక మందిరం ఉంటుందని మనం కనీసం ఊహించగలిగే వాళ్ళమా? అస్సలు కాదు. ఎందుకంటే మనం కేవలం మన కంటికి కనిపించే వాటిని, అలాగే మనం ఈ కాలంలో తయారు చేయగలిగే వాటిని మాత్రమే నమ్ముతాం. డాక్టర్ ఎర్న్స్ట్ మల్దషేవ్ లాంటి చాలామంది రీసెర్చర్స్ చెప్పేదాని ప్రకారం పూర్తి పర్వతం ఒక విశాలమైన మ్యాన్మేడ్ పిరమిడ్ అయి ఉండొచ్చు. ఇదే కాదు, ప్రపంచంలోని మూడు అన్నిటికంటే పెద్ద ధర్మాల యొక్క ప్రాచీన పుస్తకాల్లో ఈ పర్వతం గురించి ప్రస్తావన ఉంది. మరియు ఇది భూమికి సెంటర్ అని కూడా చెప్పబడింది. అలాగే ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ఈ పర్వతానికి ప్రదక్షిణలు మరియు దర్శనం చేసుకోవడం కోసం వస్తూ ఉంటారు.
ఒకవేళ నిజంగానే ఈ పర్వతం న్యాచురల్ కాదు, ఒక పిరమిడ్ అయితే ఇది ప్రపంచంలోనే అన్నిటికంటే పెద్ద పిరమిడ్ అవ్వచ్చు. అది కూడా ఎలాంటి పిరమిడ్ అంటే సహజంగా ఏర్పడలేని, అలాగే మనలాంటి మామూలు మనుషులు తయారు చేయనిది. ఇంత విశాలమైన పిరమిడ్కి ఆకారం అసలు ఎవరు ఇచ్చి ఉంటారనే ప్రశ్నకి నేను మీ నుండి సమాధానం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పౌరాణిక కథల్లో కైలాస పర్వతాన్ని శివుడి నివాస స్థలమని నమ్ముతారు. కైలాస పర్వతానికి వెళ్లే దారిలో ఈ యమద్వారం ఉంటుంది. టిబెట్ ప్రజలు దీన్ని చౌటెన్ కాంగ్నగి అనే పేరుతో పిలుస్తారు. దీనికి రెండు కాళ్ల స్తూపమనే అర్థం వస్తుంది. బౌద్ధ ధర్మానికి చెందిన ధార్మిక స్థలాలని స్తూపం అంటారు. అదే హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్లు దీన్ని యమద్వారం అంటారు. ఏ వ్యక్తి అయితే రాత్రి ఈ ద్వారం లోపల ఆగిపోతాడో అతను తెల్లారేసరికి బ్రతికి ఉండడని నమ్ముతారు. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. కానీ వైజ్ఞానికులు కూడా దీని రహస్యాన్ని ఈ రోజుకి తెలుసుకోలేకపోయారు. ఈ ఘటనల వల్లే ఇక్కడ మృత్యుదేవతైన యమధర్మరాజు సామ్రాజ్యం ఉందని నమ్ముతారు. ఈ యమద్వారం త్రివిష్టప్ అని ఉండేది. టిబెట్ ఒకప్పుడు అఖండ భారతంలోని ఒక భాగంగా ఉండేది. కానీ ఇప్పుడు టిబెట్ని చైనా కబ్జా చేసింది. టిబెట్లో డార్చన్ అనే ప్రదేశం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ రహస్యమైన యమద్వారం ఉంది. ఈ రహస్యమైన యమద్వారం పదిహేను వేల ఫీట్ ఎత్తులో ఉంటుంది. మన దేశంలో ప్రతి సంవత్సరం జరిగే కైలాస మానస సరోవర యాత్ర టిబెట్లోని ఈ రహస్యకరమైన ప్రదేశం నుండే మొదలవుతుంది. పవిత్రమైన కైలాస పర్వతానికి వెళ్లే దారిలో ఈ యమద్వారం ఉంటుంది. టిబెట్ ప్రజల నమ్మకం ప్రకారం ఇక్కడి ప్రజలు తమ శరీరం యొక్క వెంట్రుకలు తీసుకువచ్చి ఇక్కడ అర్పిస్తారు. టిబెట్ ప్రజలు ఈ స్థానాన్ని ధర్మకర్మతో ముడిపెట్టి చూస్తారు. బౌద్ధ లాముడు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తాడు. చాలాసార్లు ఇక్కడ కొంతమంది బౌద్ధ భిక్షువులు తమని తాము త్యాగం చేసుకోవడం చూడడం జరుగుతుంది. కొంతమంది నమ్మకం ప్రకారం ఈ స్థానానికి నాలుగు వైపులా ప్రదక్షిణలు చేసిన తర్వాత మాత్రమే కైలాస మానస సరోవర యాత్ర సంపూర్ణమయ్యిందని భావిస్తారు. అలాగే కొన్ని నమ్మకాలు మరియు ఊహల ప్రకారం ఎవరైనా ఒక మనిషి ఈ యమద్వారం చుట్టూ స్వర్గం మరియు మోక్షం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయంటారు. ఇంకొక నమ్మకం వచ్చేసి ఒకవేళ ఎవరైనా వ్యక్తి ఈ యమద్వారాన్ని దాటడంలో సఫలమైతే చిత్రగుప్తుడు అతను చేసిన అన్ని చెడు కర్మలను క్షమించేస్తాడని అంటారు. ఈ పెద్ద రహస్యం ఏంటి అంటే ఇక్కడ రాత్రిపూట ఆగిన ఏ మనిషైనా బ్రతికి ఉండే అవకాశం లేదు. ఈ విధమైన ఘటనల వల్ల కూడా ఈ దీంతో పాటు ఈ యమద్వార మందిరాన్ని ఎప్పుడు అని ఇప్పటికీ కూడా ఎలాంటి ఆధారం దొరకలేదు. ఈ ప్రదేశం మీద చాలా పరిశోధనలు జరిగాయి. కానీ ఈ పరిశోధనల ఫలితం మాత్రం ఎప్పుడూ ముందుకు రాలేదు. కొన్ని ప్రతికూల శక్తులు మన ఈ ప్రపంచంలోనే మన చుట్టూనే ఉంటాయి. అలాగే ఆ శక్తులు మనల్ని రకరకాల మాధ్యమాల ద్వారా వాటి ఉనికిని ఫీల్ అయ్యేలా చేస్తాయని నమ్ముతారు. ఈ భూత ప్రేతాలు అంటారు. కాబట్టి ఈ యమధర్మరాజు ద్వారాల దగ్గర కూడా భూతాలు మరియు మంత్రగత్తెల చెడు ఆత్మలు నివాసం ఉండొచ్చు. అలాగే అవి అటుగా వెళ్లే బాటసాలను పట్టుకుని తమ జట్టు సంఖ్యలో కలిపేసుకుంటూ ఉండవచ్చు. మీకేమనిపిస్తుంది? ఈ ప్రదేశంలో భూతప్రేతాలు లేదా చేతబడి ఉన్నాయా? యమధర్మరాజు ఉంటాడా? మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా మాకు కామెంట్స్లో చెప్పండి.